హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Ruchula Vanam. ఈరోజు మన ఛానల్లో హెల్దీ మరియు ప్రోటీన్ రిచ్ Mealmaker Pachadi చేసి చూపించబోతున్నాను. రొటీన్ పచ్చళ్ళు బోర్ కొట్టాయా? అయితే ట్రై చేయండి ఈ యూనిక్ Mealmaker Pachadi. Taste and texture రెండూ పర్ఫెక్ట్గా ఉంటాయి. మరి ఎలా చేయాలో తెలుసుకుందామా? లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం రండి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో 4 యాలకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ సోంఫ్, 1 టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ ఆవాలు వేసి లో ఫ్లేమ్లో 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టి చల్లారాక ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ పోసి దానిలో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి పావు టీ స్పూన్ పసుపు వేసుకుని వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు 1 కప్ Mealmaker వేసి స్టవ్ ఆఫ్ చేసి 10 నిమిషాలు అలానే ఉంచి తరువాత ఒక స్ట్రైనర్లోనికి తీసేయాలి. కొద్దిగా చల్లారాక ఎక్స్ట్రా ఉన్న వాటర్ని ఇలా చేతితో పిండి వేరొక బౌల్లోనికి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని 1 కప్ ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక దానిలో స్క్వీజ్ చేసుకున్న Mealmaker వేసి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కలర్లోనికి వచ్చాక ఒక బౌల్లోనికి తీసేయాలి. అదే ఆయిల్లో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక దానిలో 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ సాల్ట్ వేసి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ వేసి లో ఫ్లేమ్లో ఒక నిమిషం ఫ్రై చేసిన తరువాత మనం ఫ్రై చేసుకున్న Mealmaker కూడా వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయడమే. తరువాత అది కొద్దిగా చల్లారాక 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకుని బాగా కలుపుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, మన ప్రోటీన్ రిచ్ Mealmaker Pachadi రెడీ అయిపోయింది. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో పచ్చడి రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా Ruchula Vanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకొక టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.